రెండు రాకడలకు ముందుగా మళ్ళీ ఏలియా రావాలి. రెండు రాకడలు. అప్పుడు ఎన్నిసార్లు అయింది ఏలియా ఆత్మ? 4. రెండు రాకడలు నేను చెప్పింది. ఏలియా, ఎలీషా, ఏసయ్య మొదటి రాకడలో ఏలియా రావాలి. ఆమేన్. భయంకరమైన దినం అంటే ఈ సృష్టి కాలిపోయే సమయానికి ముందు, అంటే ఇప్పుడు కూడా ఏలియా ఆత్మ కలిగిన ఒక వ్యక్తి రావాలి. హల్లెలూయా. 4. ఆ తర్వాత ఇందాక నేను చదివించా, ఇశ్రాయేలీల మధ్యకి మోషే ఏలియాలు ఇద్దరు వస్తారు. అప్పుడు ఏలియా ఆత్మ ఎన్నిసార్లు అయిందండి చెప్పాలి? ఎవరు మాట్లాడట్లా. ఈ లెక్కలన్నీ మాకెందుకండి? ఏదో దీవెనలు ఆశీర్వాదాలు ఏమన్నా ఉంటే మీరు మాకు ఇస్తే మేము మోసుకొని పోతాం. ప్రియులారా, నువ్వు శత్రువును జయించటానికి నీ చేతిలో పెట్టబోయే ఈ గొప్ప వెలుగిది, స్థిరమైన ప్రవచన వాక్యం. అందుకే యేసయ్య ఆ ఎమ్మాయి మార్గంలో వెళుతున్న వారితో వాళ్ళకి సువార్త చెప్పలేదు, అద్భుతాలు చేయలేదు. వాళ్ళకి ఏం మాట్లాడుతున్నాడంటే, ఆదికాండం మొదలుకొని, వింటున్నారా? దేవుడు ప్రవచించాడు ఆదిలోనే, సర్పమా నీ సంతానమునకు స్త్రీ సంతానమునకు తగాదా జరుగుద్ది. హల్లెలూయా. అక్కడ మొదలుపెట్టి యేసయ్య, అందరు వింటున్నారండి, మలాకీ ప్రవక్త వరకు ఎంతమంది ప్రవక్తలు ఆయన గురించి ప్రవచించారో ఆ ప్రవచనములు వాటి యొక్క నెరవేర్పులు. అప్పుడు వాళ్ళిద్దరు హృదయాలు మండిని అంట. దేవునికి స్తోత్రము కలుగును గాక. ముందు ఏమనుకున్నారంటే, తిట్టాడు ఆయన. తిట్టడం అంటే ఒక విధంగా గట్టిగా మాట్లాడాడు. ఏమన్నాడండి? అందుకు ఆయన అవివేకులారా అంటే మైండ్ పోయిన వాళ్ళారా అన్నాడు. గుర్తు తెలియనోడు ఎవరన్నా మన దగ్గరికి వచ్చి నీకు మైండ్ పోయిందంటే ఊరుకుంటాం మనం? ఏమండి, మైండ్ పోయిన వాళ్ళారా అంటే ఊరుకుంటామా? ఏయ్ ఎవరు నువ్వు, మాకు మైండ్ పోయిందా అంటావా లేదా? ముందు వాళ్ళు బాధపడే ఉంటారు. లూకా సువార్త 24:25 ప్రియులారా, ఆయన ఏమని సంబోధించాడో చూడండి.
అందుకైన అవివేకులారా,
అందుకు ఆయన ఏమన్నాడు? సహోదరి సహోదరులారా అల్లా, అవివేకులారా, ప్రవక్తలు చెప్పిన మాటలు నమ్మని
ప్రవక్తలు చెప్పిన మందమతులారా.
కోపం వచ్చి ఉంటుందా లేదా? బాధపడే ఉంటారు, కానీ తరువాత ఆనందిస్తున్నారు. దేవునికి స్తోత్రము కలుగును గాక. ప్రవక్తలు చెప్పిన మాట చెబుతున్నాడు యేసయ్య. ఒక్క నిమిషం.
ఇక ప్రవక్తలు చెప్పిన మాటలు చెప్పి వాటి నెరవేర్పు ఎప్పుడైతే మాట్లాడుతున్నాడో, బా, ఏం చెప్తున్నావు బ్రదరు, ఎవరో గాని వాళ్ళ హృదయాలు మండుతున్నాయి ప్రియులారా. ఇది యేసయ్య మరణించి తిరిగి లేచిన తర్వాత
జరిగిన కార్యం.
నడుస్తూ చేసిన ప్రవచన ప్రసంగం. నిలబడి ప్రసంగం చేయట్లే, ఆయన నడుస్తున్నాడు. యెషయా చెప్పలేదా కన్యక గర్భవతి కుమారుడు కంటదని? కాబట్టి ఆయన కన్యక ద్వారా వచ్చాడు. ఫలానా ప్రవక్త చెప్పలేదా సీయోను కుమారి నీ రాజు సాత్వికుడు దీనుడై గాడిద మీద వస్తాడని చెప్పలేదా బ్రదర్? అందుకు ఆయన గాడిద మీద ఊరేగాడు. బా, yes brother, praise Lord brother, God bless you brother అంటారు. ఎన్ని గంటలు చెప్పాడు? ఇప్పుడు ఆది కాండము నుండి మలాకీ గ్రంథం వరకు చెప్పాడంట ప్రవక్తల ప్రవచనాలు. చెప్పాడా? ఎంత టైం బట్టి ఉంటుంది? ముఖాలు చాలామంది ఎట్లుండి అంటే, ఈ ప్రశ్నల వర్షాలు మాకెందుకు? ప్రియులారా వినండి చక్కగా. ఇంచుమించు ఆది కాండము నుండి మలాకీ గ్రంథం వరకు ప్రవక్తలు చెప్పిన ప్రవచనములన్నీ అని ఉంది అక్కడ చదవండి. ఎన్ని ప్రవచనాలు చెప్పాడు యేసయ్య వాళ్ళకి? అంటే వాళ్ళ చేతికి లైట్ ఇస్తున్నాడు. దేవునికి స్తోత్రము కలుగును కాక. స్థిరమైన ప్రవచన వాక్యం అనే వెలుగుని వాళ్ళ చేతికి ఇస్తున్నాడు. ఎన్ని ప్రవచనాలు చెప్పాడు చదవండి. మత్తయి అదే లూకా సువార్త 24. మోషే
మోషేయు సమస్త ప్రవక్తలను మొదలుకుని లేఖనములన్నిటిలో తన్ను గూర్చిన వచనముల భావము వారికి తెలిపాను.
లేఖనములన్నిటిలో తనను గూర్చిన వచనముల భావము వారికి తెలిపెను. మీరు చెప్పండి, ఎన్ని గంటలు బట్టి ఉంటుంది? కనీసం 4 గంటలన్న పట్టింది ప్రియులారా. అందరూ వింటున్నారా? నేను ఇందాక మీరు పాటలు పాడేటప్పుడు అదే అనుకున్నా, ప్రభువా నాకు 8 గంటల కల్లా ఇస్తే కనీసం 2 గంటలన్నా చెప్పొచ్చు. ప్రజలకు ఇప్పుడు వాక్యం అవసరం. పాటలు ఏముందండి, తెల్లవారులు పాడుకోవచ్చు. కానీ వాక్యము నిన్ను నరకము నుండి కాపాడిద్ది.
అర్థమవుతుందా ప్రియులారా? ఇప్పుడు ఆయన ఇంచుమించు మధ్యాహ్నం 12 గంటలకి నడక మొదలు పెట్టాడు. అప్పట్లో మరి బస్సులు అయ్యి ఆటోలు లేవు కాబట్టి వాళ్ళు ఇంచుమించు 4, 5, 6 గంటలు పొద్దుగు కిందాక నడుస్తూనే ఉన్నారు. ఆమేన్. అప్పుడు పొద్దుగుపోయింది. 6 గంటలు. అయ్య బాబోయ్, 6 గంటలు వర్తమానం చెప్పావు, ఇసుగు పుడుతుంది, కాపేయి. అసలు మంది ఏ ఊరు, పెళ్ళయిందా, ఎంతమంది పిల్లలు గుడ్డు కూర్చొని అడగట్లా. మనమైతే ఏం చేస్తాం, ఎంతసేపు చెప్తాడురా బాబు, బుర్ర బుర్ర తినేస్తున్నాడు వీడు. కానీ వారిలో వాక్య ఆసక్తి ఉంది. వాక్యాన్ని వింటున్నా కొద్దీ వాళ్ళు ఆనందిస్తున్నారు, హృదయాలు మండిపోతున్నాయి. అయితే ప్రియులరా, ఒక విషయం మీకు చెప్పాలి నేను ఇక్కడ. దేవుడంట సాతాను పిల్లలకంట కళ్ళు మూస్తాడంట, దేవుని బిడ్డలకి కళ్ళు తెరుస్తాడంట. ఒకసారి ఆ లేఖనాలు చదవండి, యెషయా 6:9. ఒకవేళ దేవుడు మూస్తే దేవుడు తెరుస్తాడు. ఇప్పుడు వీళ్ళ కళ్ళు కూడా దేవుడు మూశాడు, అందుకే ఆయన ఎవరో అనుకుంటున్నారు. ఈ రాత్రి కూడా ప్రియులారా, మీ కళ్ళు తెరవబడే వాక్యం ఈ రాత్రి మీ ముందు పెట్టబోతున్నాను.
ఆయన నీవు పోయి,
చూడండి, యెషయాతో అంటున్నాడు దేవుడు, యెషయా 6:9. ఎందుకంటే రాత్రి చెప్పాను మీకు, సాతాను పిల్లలకి దేవుడు అద్భుతాలు చేస్తాడు. వాళ్ళకి డబ్బులు కావాలంటే డబ్బులు ఇస్తాడు, రొట్టెలు కావాలంటే రొట్టెలు పెడతాడు. వింటున్నారా? కానీ పరలోక రాజ్య మర్మాలు మాత్రం యేసయ్య అంటాడు, నేను వాళ్ళకి చెప్పను అంటాడు. అది ఒకసారి చదవండి, మత్తయి సువార్త 13:10. మత్తయి సువార్త 13:10, త్వరగా. మత్తయి సువార్త 13:10.
తరువాత శిష్యులు వచ్చి, నీవు ఉపమాన రీతిగా ఎందుకు వారితో మాట్లాడుచున్నావని
వచ్చి ప్రియులారా, ఒక విషయం మళ్ళీ మీకు చెప్పాలా. సాతాను పిల్లలకేమో ఉపమానాలు, హల్లెలూయా. దేవుని బిడ్డలకేమో అర్థాలు. ఎందుకంటే టైం లేదు మనకి. 13:10. అందుకు ఆయన దేవుని రాజ్య మర్మములు తెలుసుకొనుట మీకు అనుగ్రహించబడింది, కానీ వారికి అనుగ్రహించబడలేదు.
మీకు అనుగ్రహించబడాలి, వారికి అనుగ్రహం.
కరాఖండిగా యేసయ్య చెప్పిన మాటలు. మనమేమంటాం, అందరూ అంతటా మారు మనసు పొందాలి, అందరికి అందరంటే ఎవరు అనుకున్నారు? పరలోకం నుంచి వచ్చిన ఆయన పిల్లలు.
అందుకే యేసయ్య వేల మంది వచ్చినప్పుడు వాళ్ళకి రొట్టెలు పెట్టాడు, అద్భుతాలు చేశాడు, వాళ్ళ కోరికలు తీర్చాడు. కానీ పరలోక రాజ్య మర్మాలు ఎవరికి చెప్పాడు?
శిష్యులకి చెప్పాడు.
ఆయన ఎన్నుకున్న వారికి. ఓకేనా? ఇంతవరకు అర్థమవుతుందా ప్రియులారా నేను చెప్పేది? కనుకనే ఇప్పుడు బైబిలు సాతాను పిల్లలు చదివితేనేమో వాళ్ళకు ఒక రకంగా అర్థమైద్దంట, దేవుని బిడ్డలు చదివితేనేమో వాళ్ళకు ఒక రకంగా అర్థమైద్ది. దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా మీకు, వింటారా? చూడండి, ఒకరోజు యేసయ్యని సున్నతి చేయించడానికి 8వ రోజు గుడికి తీసుకొచ్చారు, పెద్ద గుడికి, యెరూషలేము దేవాలయానికి. ఆ రోజులో 8వ రోజుకి ఏం చేయాలంటే పురుషులకి మగపిల్లలకి సున్నతి చేయించి అక్కడ మోషే నియమించిన కానుక చెల్లించి వెళ్ళిపోవాలి. అందరూ వింటున్నారు కదా? ఇప్పుడు మరియమ్మ యోసేపులు ఆ బిడ్డను తీసుకొని లోపలికి వస్తున్నారు. హల్లెలూయా. అక్కడ పాస్టర్లు అనుకున్నారంట, ఈ అమ్మాయి పెళ్లికి ముందే గర్భం ధరించింది, ఆడు యోసేపు తిక్కలోడై ఈ అమ్మాయిని ఏలుకుంటున్నాడు, మన మోషే ధర్మశాస్త్ర ప్రకారం వీడిని ఏం చేయాలి? ఈ అమ్మాయిని రాళ్లతో కొట్టి చంపేయాలి. అందరూ వింటున్నారు పిల్లరా అని అక్కడ యాజకులు అనుకుంటున్నారు. కానీ వాళ్ళకేమైనా అక్రమంగా పుట్టినోడు. అందరూ వింటున్నారా? కానక్కడ సుమయాలనే ముసలాడున్నాడు. ఆయనకి దేవుడు చెప్పాడు, నా రక్షణ నువ్వు కళ్ళారా చూస్తావు, నన్ను చూసిన తర్వాత నువ్వు చచ్చిపోతావు. ఇది దేవుడు ఆయనకిచ్చిన వరం. రోజుకి ఎంతో మంది పిల్లలు వస్తున్నారు, మగ పిల్లలు సున్నతి చేపించుకుంటున్నారు, కానుకలు ఇచ్చి వెళ్ళిపోతున్నారు. ఆ రోజు యేసయ్యని మరియమ్మ ఎత్తుకొని ఆ గుళ్ళో అడుగు పెట్టింది.
Amen.
గుళ్ళో అడుగు పెట్టంగానే ఆ యొక్క సుమెయోను గడగడ వణుకుతూ, ముసలోడు రిటైర్డ్ అయిపోయాడు ఆయన. అందరు వింటున్నారా? గడగడ వణుక్కుంటూ వచ్చాడు. యోసేపు మరియమ్మలో చూశాడు. అమ్మా మరియమ్మ, ఏంటి తాతయ్య? ఒకసారి ఆ బిడ్డను నాకు ఇస్తావమ్మా? తీసుకో తాతయ్య. అప్పుడు ఆ బిడ్డను చూసి ఏమంటున్నాడు తెలుసా? నాదా! యాజకులకి మైండ్, వాళ్ళు అనుకుని ఈడు ఎవడు ఈడు అసలు మైండ్ పోయింది, ఆ పిల్లోడిని ఆయన అక్రమంగా పుట్టినోడిని తీసుకొని నాదా అంటాడు. నాదా అంటే భర్త.
Oh my.
నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు.
సుమెయోనికి మరియమ్మ చేతిలో ఉన్న బిడ్డ దేవుడుగా కనపడుతున్నాడు. ఎన్నికలో లేని యాజకులకి ఆయన అక్రమంగా పుట్టినోడు. ప్రియులారా, వింటున్నారా? అర్థమవుతుందా నేను చెప్పేది? కాబట్టి దేవుని పిల్లలకి దేవుడు వాక్య ప్రత్యక్షత ఇస్తాడు. నేను అనుకున్నా ఈ రాత్రి తప్పకుండా ఆయన బిడ్డలు వాక్యాన్ని పట్టుకుంటారు ఇక్కడ. కాబట్టి పిల్లరా, యేసయ్య మొదటి రాకడలో, నేను తొందరగా వచ్చేస్తున్నాను, జాగ్రత్తగా వినాలి. ఏలియా రావాలి. ఇది ప్రవక్త మలాకీ రాసిన మాట. అందుకే యేసయ్య పేతుర్ని, యాకోబుని, యోహాన్ని కొండ మీదకి తీసుకొని వెళ్ళి అక్కడ ఏలియాను మోషేను వాళ్ళకి చూపించి ఆయన విశ్వరూపాన్ని చూపించిన తర్వాత కొండ దిగి వచ్చేస్తున్నారు. అందరు వింటున్నారా? కొండ దిగి వచ్చారు. మత్తయి సువార్త 17:9 చదవండి.
వారు కొండ దిగి వచ్చుచుండగా మనుష్య కుమారుడు మృతులను లేచు వరకు ఈ దర్శనము మీరు ఎవరికి
వచ్చుచుండగా మనుష్య కుమారుడు మృతుల్లో నుండి లేచు వరకు ఈ దర్శనం పేతురు, యోహాను, యాకోబు మీరెవరికి చెప్పొద్దు.
చెప్పకూడని
ఓకేనా? అయితే ప్రియులరా, ఈ పేతురు, యోహాను, యాకోబుల వృత్తి ఏంటి చెప్పండి?
చేపలు పట్టు.
చేపలు. హల్లెలూయా. ఎన్నికలో ఉండేవాళ్ళు ఎప్పుడూ కూడా ప్రవక్తల యొక్క ప్రవచనాన్ని గుండెల్లో దాచుకుంటారు. ఆ రోజుల్లో 5 సంఘాలు ఉన్న యేసయ్య వచ్చే సమయానికి రాత్రి చెప్పా, శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, హేరోదీయులు, హెల్లేనీయులని పేర్లు పెట్టుకొని చర్చీలు కట్టి ప్రార్థనలు చేస్తూ మెస్సయా వస్తాడు. వింటున్నారా? మెస్సయాకి ముందు ఏలియా వస్తాడు, ఏలియా వస్తాడు, మెస్సయా వస్తాడని మలాకీలో చెప్పబడిన ప్రవచనాన్ని ఆ రోజుల్లో ఉన్న యాజకులు సంఘాలందరికీ కూడా బోధిస్తున్నారు. ఇది గుండెల్లో ఉంది పేతురు, యోహానికి, యాకోబుకి. అయితే వాళ్ళ కన్ఫర్మ్ అయిపోయింది. ఎప్పుడైతే యేసయ్య కొండ మీదకి తీసుకెళ్లి ఆయన విశ్వరూపాన్ని, ఆయన మహిమను చూపించి, ఆ తర్వాత ఇద్దరు బాడీ గార్డులు ఎప్పుడైతే చూపించాడో ఆ ముగ్గురికి అర్థమైపోయింది ఈయన మెస్సయ్యా. అయితే వాళ్ళు, ప్రభువా ఏలియాని చూపించావు, మెస్సయ్యని చూపించావు, ఇక చాలు ప్రభువా, సాక్ష్యం చెప్పుకుని బతికేస్తాం అంటున్నాడు. అయ్యా, మా చర్చిలో అందరూ వింటున్నారా? అంటే వాళ్ళ చేతిలో స్థిరమైన ప్రవచన వాక్యం ఉంది.
అయ్యా యేసయ్యా, ఈరోజు మాకు కన్ఫర్మ్ నువ్వు మెస్సియావని. ఓకే, నీవు వచ్చే ముందు ఏలియా రావాలని మలాకీ ప్రవక్త చెప్పాడు. చూడండి, వాళ్ళు ఎంత ఆ ప్రవచనాన్ని గుండెల్లో దాచుకున్నారు. గుడ్డిగా నమ్మేలా. చదవండి.
అప్పుడు ఆయన శిష్యులు ఇలాగైతే ఏలియా ముందుగా రావాలని
అప్పుడు ఆయన ఇలాగైతే ఏలియా ముందుగా రావాలని శాస్త్రులు, ఎందుకంటే అన్ని సంఘాల్లో మేము విన్నాం.
శాస్త్రులు ఎందుకు చెప్పుచున్నారు?
ఆమేన్. మరి వాళ్ళు చెప్పింది వాక్యమే కదా. మలాకీ గ్రంథము 4వ అధ్యాయము 5-6 వచనములో మెస్సియాకి ముందు ఏలియా వస్తాడు, భయంకరమైన దినానికి ముందు ఏలియా వస్తాడని మేము విన్నాం. మరి ఏలియా రాకుండా నువ్వెట్టొచ్చావు? అందరు వింటున్నారా? అందరికి అర్థమవుతుందా? అప్పుడు యేసయ్య అన్నాడు, ఏలియా వచ్చి
అందుకని సమస్తమును
ఏలియా వచ్చి సమస్తమును చక్కబెట్టునను మాట నిజమే.
నిజమే.
యేసయ్య ప్రవచనాన్ని ఎప్పుడు కూడా ధిక్కరించలేదు. ఏలియా లేదు, గేలియా లేదు, నేను మెస్సియాను వచ్చాను కదా, ఇంకెందుకు పిచ్చి పిచ్చి మాటలు, మీరు హాయిగా సువార్త చెప్పుకోండి, చర్చీలు కట్టుకోండి, హాయిగా బతికేయండి అంటలా. ఏలియా రావాలనే మాట నిజమే. వింటున్నారా? ప్రియులారా, సింపుల్గా మీకు అర్థమయ్యేటట్టుగా చాలా రిఫరెన్స్లు ఉన్నాయి ఈ కనెక్షన్స్, కానీ టైం లేదు కాబట్టి ఏలియా ఎవరో యేసయ్య చెప్తున్నాడు, చదవండి అక్కడ. మత్తయి సువార్త 11వ అధ్యాయము 10వ వచనం నుంచి త్వర త్వరగా త్వర త్వరగా.
ఇదిగో
ఇదిగో
నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను,
నా దూతను మీకు ముందుగా పంపుచున్నాను, అతడు నీ ముందుర చూడండి, ఇప్పుడు యోహాను బాప్తిసం ఇచ్చే యోహాను ఎవరంటే ఆయన ఒక దూత.
అతడు నీ ముందర నీ మార్గమును సిద్ధపరచును.
గుర్తుపెట్టుకోండి ప్రియులారా. అందుకే ఈయన పాత్ర ఏంటి మలాకీలో చెప్పింది ఒకసారి మలాకీ ప్రవచనం చదవండి. ఈయన పోస్ట్ ఏంటి, ఈయన చేయాల్సిన పని ఏంటి ఒకసారి మలాకీ 4:5-6లోకి రండి ప్రియులారా. ఈ రెండు దినాలకు ముందు రెండు కార్యాలు రాశాడు అక్కడ.
యెహోవా నియమించిన
అందరూ వింటున్నారా ప్రియులారా? చాలా జాగ్రత్తగా వినాలి. చూడండి ఇక్కడ నాకు కొంచెం మీకు ఇదిగో తండ్రులను తండ్రులు అనుకోండి కాసేపు. తండ్రుల ఈయన ఏలియా, మధ్యలో ఏలియా, ఆ చెట్టు ప్రభు అయిన యేసుక్రీస్తు, 12 మంది శిష్యులు. చాలా జాగ్రత్తగా వినాలి. అందరూ ఒకసారి చప్పట్లు కొట్టండి.
ఇప్పుడు ఏలియా పాత్ర ఏంటంటే మలాకి చెప్పింది, తండ్రులను పిల్లల తట్టు తిప్పాలి. ఆమేన్. ఇది మొదటి రాకడ. రెండవ రాకల్లో పిల్లల్ని తండ్రుల తట్టు తిప్పాలి. దయచేసి రాసుకోండి పిల్లరా, మీకు లేఖనాలతో రుజువిస్తాయి ఇక్కడ. తండ్రులు, ఇప్పుడు ఈ మధ్యలో ఉన్న ఆయన ఏలియా. ఆమేన్. ఈ ఏలియా ఏం చేయాలంటే ఈ తండ్రులను పిల్లల తట్టు తిప్పాలి. ఎందుకు నేను తండ్రులు అన్నట్టు రాత్రి మీకు చెప్పా, యేసయ్య వచ్చే సమయానికి 5 సంఘాలు చెడిపోయింది. ఆమేన్. అప్పుడు బాప్తీసం ఇచ్చి యోహాను అంటున్నాడు, వాళ్ళను చూసి ఏమన్నాడు? మత్తయి సువార్త 3:7, త్వర త్వరగా మత్తయి 3:7. ఇప్పుడు ఈయన ఏలియా, వింటున్నారా?
అతడు
ఎవరైనా ఏలియా బాప్తీసం ఇచ్చి యోహాను. ఆ మత్తయి సువార్త 10:14, సారీ 11:14 చదవండి. 11:14 ఒకసారి చదవాలి, ఎందుకంటే అన్ని లింక్ డాక్యుమెంట్లు ప్రియులారా. లింక్ లేకపోతే బ్యాంక్ కోడ్ డబ్బులు ఎట్లా ఇవ్వడు?
ఈ సంగతిని అంగీకరించుటకు,
ఈ లింక్ డాక్యుమెంట్లు కానీ నీకు అర్థం కాకపోతే బైబిల్ అర్థం కాదు.
ఈ సంగతిని అంగీకరించుటకు
ఈ సంగతి అంగీకరించుటకు మీకు మనసుంటే
మీకు మనసుంటే రాబోవు ఏలియా ఇతడే.
ఇప్పుడు బాప్తీసం ఇచ్చి యోహానును గురించి యేసయ్య ఇచ్చిన సర్టిఫికేట్ ఏంటంటే, ఈయన నా దూత. 10వ వచనంలో ఏమన్నాడు? ఈయన నాకు ముందుగా వచ్చే దూత, ఈయనే ఏలియా. ఓకేనా ఇంతవరకు? ఇప్పుడు దూత మార్గాన్ని సరళం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. పైలట్ ఢిల్లీలో రాజీవ్ గాంధీ బయలుదేరినప్పుడు పిల్లరా, ఆ పైలట్ ముందెళ్తూ ఉండేవాడు, మార్గాన్ని సరళము చేస్తూ ఉండేవాడు. వింటున్నారా? ఇప్పుడు బాప్తిసం ఇచ్చి యోహాను కూడా ఒక దూత. ఇప్పుడు బాప్తిసాలు ఇస్తూ మార్గమును సరళము చేస్తున్నాడు. అప్పుడు సద్దూకయ్యులలో, శాస్త్రులలో, పరిసయ్యులలో అనేకులు బాప్తిసం తీసుకోవడానికి వస్తున్నారు. అప్పుడేమన్నాడు? మత్తయి 3:7, త్వర త్వరగా. ఆయన పాత్ర ఎలా పోషిస్తున్నాడో మీ ముందు పెడుతున్నాను. అతడు పరిసయ్యులలో,
పరిసయ్యులలోను సద్దూకయ్యులలోను అనేకులు బాప్తిసం పొందవచ్చు చూచి, సర్ప సంతానమా.
సద్దూకయ్యులలో అనేకులు బాప్తిసం పొందవచ్చుట చూచి, ఆగండి, పాస్టర్ గారు ఎట్ట సంబోధించాలి? ప్రియమైన సహోదరి సహోదరులారా అనాల. కానీ ఈయన ఏలి ఆత్మ కలిగినోడు ప్రియులారా.
చెడిపోయి ఉన్నారు వాళ్ళు. వాళ్ళలో లోపల బుస్సులు కనపడుతున్నాయి. పైకి వైట్ అండ్ వైట్ వేశారు, పైకి దగదగా మెరిసిపోతున్నారు, లోపల పాములు కనపడుతున్నాయి. అందుకే వాళ్ళు అంటున్నాడు, సర్పాలారా, సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకోవడానికి మీకు బుద్ధి చెప్పిన వాడెవడో?
సర్ప సంతానమా, రాబో మారు మనసుకు తగిన
మారు మనసులకు తగిన ఫలములను మీరు ఫలించండి.
ఫలించు.
ఇదిగో అబ్రహాం మా తాత, సొలొమోను మా తాత, పెద్ద గుడి కట్టించింది ఆయనే అనుకున్నారేమో. దేవుడు తెలుసుకుంటే అబ్రహాముకి రాళ్లతో పిల్లల్ని పుట్టిస్తాడు. జాగ్రత్త, మీ తప్పుడు బోధలు ఆపేయండి.
గ్లోరీ.
మీ సంఘాలలో జరిగేది పరలోక సంబంధమైన వాక్యము కాదు. హల్లెలూయా. ఇదిగో నా వెనక వస్తున్నాడు, చప్పట్లు కొట్టండి. 12 మంది శిష్యులతో వస్తున్నాడు. పిల్లలు వీళ్ళు ముదిరిపోయిన తండ్రులు. యేసయ్య 12 మంది శిష్యులతో వస్తున్నాడు. పిల్లలు అంటున్నాడు, నా వెనక ఒక ఆయన వస్తున్నాడు, అతడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు విప్పుటకు కూడా నేను పాత్రుని కాను, ఆయన పరిశుద్ధాత్మతో అగ్నితో మీకు బాప్తీసం ఇస్తాడు. ఇప్పుడు చూడండి, మలాకీలో చెప్పబడిన ప్రవచనం ఈయన జీవితంలో నెరవేరిందా లేదా? ఒకటి, ఆయన దూత, రెండు పాత్రలు పోషించాడు. అందరూ వింటున్నారా? యేసయ్య చెప్పాడు మత్తయి సువార్త 11:10లో, ఈ యోహాను నాకు దూత అన్నాడా? ఈ యోహానే ఏలియా. ఓకేనా? ఇప్పుడు ఏలియా ఆత్మ ఎన్నోసారి? ఇది మూడవసారి. ఏలియా వెళ్ళిపోయాడు అగ్నిరథాల మీద, ఎలీషా మీదకి వచ్చింది ఆత్మ. ఆమేన్. ఇప్పుడు మొదటి రాకడలో యేసయ్య వస్తున్నాడు, 12 మంది శిష్యులతో వస్తున్నాడు. బాప్తీసం ఇచ్చి యోహానే ఏలియా. ఈయన రెండు పాత్రలు పోషిస్తున్నాడు. ఒకటి, ఇశ్రాయేలు యొక్క తప్పులు ఎత్తి చూపించి, ఇక మీ భక్తి మీ ప్రార్థనతో ఎవడు పరలోకం పోడు, యేసయ్య తట్టు తిరగండి. ఆమేన్. గుర్తుపెట్టుకున్నారా ప్రియులారా? అది మూడవ రాకడ. ఓకేనా? ఇంతవరకు ఓకేనా? ఇప్పుడు రెండవ రాకడ జరగబోతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే పిల్లలు చెడిపోవాలి. ఇది ప్రవచనం అండోయ్. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది ప్రవచనం. ఆమేన్. అందరూ వింటున్నారా?
ఇప్పుడు పిల్లలు చెడిపోవాలి. ఇప్పుడు పిల్లలెవరు, తండ్రులెవరు చూద్దామా? బైబిల్తో చూద్దామా? మొదటి రాకడలో తండ్రులు ఎవరు? శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, హేరోదీయులు, హెల్లేనీయులు, వీళ్ళు చెడిపోయారు. వీళ్ళు బోరు పరలోకం. రాత్రి చెప్పా, మర్డర్ ప్లాన్ ఎవరికి ఇస్తున్నారు? వాళ్ళే చెడిపోయారు. ఓకే, ఇప్పుడు పిల్లలు ఎవరు, తండ్రులు ఎవరు? ఇప్పుడు మళ్ళీ ఏలియా రావాలి. ఓకేనా? ఇది మలాకీ ప్రవచనం. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది బైబిల్లో దేవుడు రాశాడు. ఇప్పుడు పిల్లలెవరు, తండ్రులెవరు? రాత్రి ఇందాక చెప్పాను మీకు, యేసుక్రీస్తు 12 మంది శిష్యుల్ని ఆయన సిద్ధపరచి యెషయా 8:16 ప్రకారం సువార్తను ముద్రించి 12 మంది శిష్యుల చేతిలో పెట్టాడు. పెట్టాడా? పెట్టంటున్నాడు. మీ మాట వినేవాడు నా మాట వింటాడు, మిమ్మల్ని నిరాకరించేవాడు నన్ను నిరాకరిస్తాడు. ఇప్పుడు శిష్యులే మనకు ఆత్మ సంబంధమైన తండ్రులు. గుర్తుపెట్టుకుంటారా? శిష్యులు ఎవరండి? ఆత్మ సంబంధమైన తండ్రులు. అందుకే పౌలు అంటాడు, నా కుమారుడా తిమోతి, సువార్త ద్వారా నిన్ను నేను కన్నాను. కాబట్టి అపోస్తులు ఎవరిప్పుడు మనకి? ఆత్మీయ తండ్రులు. దేవుడు చట్టాన్ని తయారు చేసి, క్రమాన్ని తయారు చేసి, బ్లూ ప్రింట్ని పరలోకానికి వెళ్ళటానికి కావలసిన ప్రింట్ని తయారు చేసి ఎవరి చేతిలో పెట్టాడు చెప్పాలి అందరూ? శిష్యుల చేతిలో పెట్టాడు. ఇప్పుడు వాళ్ళు మనకి తండ్రులు. ఆమేన్ అంటారు కదా. ఇప్పుడు పిల్లలు ఎవరండి మరి? డినామినేషన్ల ప్రియులారా, సింపుల్గా. ఇప్పుడు అప్పట్లోనేమో డినామినేషన్లు 5, అందరూ వింటున్నారా? ఇప్పుడు ఇంచుమించు 3000 దాటిపోయింది. లెక్క పెట్టుకుంటే తెల్లారిపోద్ది మనకి. ఏ పెంతుకోస్తు, the Pentecost, Manna Pentecost, ఆమెను పెంతుకోస్తు, అల్లులు పెంతుకోస్తు, డగ్లస్ పెంతుకోస్తు, వరలు పెంతుకోస్తు, ఆ మాస్టీన్ వాళ్ళు అందరూ కలిసి ఒక చర్చి కట్టారు. మాస్టీన్ కాలనీ అది మా ఊర్లో ఉంది. పెట్టారు మాస్టీన్ పెంతుకోస్తు అని. ప్రియులరా, నేను రాత్రి చెప్పాను మీకు, నేను సేవకి వచ్చేటప్పుడు ఏ సంఘంలో మొదలు పెట్టాలి అనుకున్నా. ఎందుకంటే పెంతుకోస్తు నేను విమర్శించట్లేదండి, మిమ్మల్ని ఆలోచించమని చెప్తున్నా. ఒకడు డ్రమ్ము కొడితే ఆత్మ వస్తుంది అంటాడు.
కొత్తలో నేను పెంతుకో చర్చికి వెళ్ళి పాట పాడేటప్పుడు డ్రమ్ము కొట్టేవాడు రాలా, నేను కొడుతున్నా. నాకు వెళ్ళి పాస్టర్ గారు ఉరి ఉరివి చూస్తున్నాడు. ఏందబ్బా అనుకున్నా. ఏం కొట్టడం రవి, నువ్వు కొడుతుంటే ఆత్మ రావట్లేదు అన్నాడు. నేను అనుకున్నా డ్రమ్ము కొడితే వచ్చింది ఆత్మ. నాకు అప్పుడే క్వశ్చన్లు ప్రియులారా. ఎందుకంటే విత్తనము ఎవరిలో అయితే ఉంటుందో వాళ్ళకి స్వరములో తేడా వస్తే నా గొర్రెలు నా స్వరమును వింటాయి. ఏం చేస్తాయి? స్వరములో తేడా వస్తే దూకి పారిపోతాయి అంటే. చదవండి యోహాను సువార్త 10:10-13 అనుకుంటా, నాకు గుర్తులేదు, చూడండి. అన్యుల స్వరము ఎరగవు.
నా గొర్రెలు,
నా గొర్రెలు అది కాదు, అన్యుల స్వరము ఎరగవు, అన్యుని ఎంత మాత్రము వెంబడింపక వాని యొద్ద నుండి పారిపోతాయి అంట ప్రియులారా. సెట్ అవ్వలేవా గొర్రెలు? మేకలైతే అక్కడ సెట్ అయిపోతాయి. వింటున్నారా? 5వ వచనం అమ్మా.
5వ వచనం. అన్యులు అన్యుల స్వరము అవి అన్యుల స్వరము అవి ఎరుగవు.
అన్యులు కాదు, అన్యులా, అన్యులంటే మళ్ళీ వేరే. వింటున్నారా పిల్లారా?
అన్యుల స్వరము అవి ఎరుగవు గనుక.
ఎరగవు అంటే వాక్య వ్యతిరేకంగా.